హాయ్ అండి, welcome to my channel V J Sarees Collections. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నాకైతే లైవ్ లే లైవ్ పెట్టడానికైతే ఈ మధ్యనైతే కుదరట్లేదు, ఎందుకంటే నెట్ ప్రాబ్లం అండి. ఇంకా త్రీ డేస్ అయితే పడుతుంది నెట్ క్లియర్ అవ్వడానికి, ప్రాబ్లం క్లియర్ అవ్వడానికి. అందుకోసమే లైవ్ అయితే పెట్టడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి సిస్టర్స్. క్లారిటీ అయితే లేదు, శారీస్ అయితే చూపించట్లేదు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారు ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారందరూ కామెంట్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. శారీస్ కలెక్షన్ చూపించడానికైతే నాకు కొంచెం నెట్ ప్రాబ్లం అండి, త్రీ డేస్ పడుతుంది నెట్ క్లియర్ అవ్వడానికి. అందుకోసమే ఈ మధ్యనైతే లైవ్ పెట్టట్లేదు.
ఎవరు కూడా నన్నైతే మర్చిపోకండి, మన విజే శారీస్ కలెక్షన్ని మర్చిపోకండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరికైనా శారీస్ కావాలి అంటే మన షార్ట్స్లో ఉంటాయండి. ఒక్కసారి మన షార్ట్ వీడియోలు చూసి నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి సిస్టర్స్. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు, అందరూ కూడా లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్లో అయితే ఉన్నారు, లైక్స్ అండ్ కామెంట్స్ రావట్లేదు. ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. ఒక త్రీ డేస్ అయితే నెట్ అయితే క్లియర్ అవుతుందండి. నాకు కొంచెం నెట్ ప్రాబ్లం ఉన్నందునైతే లైవ్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి సిస్టర్, హైడ్లో ఉండొద్దండి ఎవరు కూడా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hi hi, good morning to all. Good morning అండి అందరికీ కూడా. ప్లీజ్ సపోర్ట్ చేయండి సిస్టర్స్, లైక్స్ అండ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Hi ma'am, hi sister, welcome to my live. Good morning sister, fourth like, thank you so much sister. Happy Srikrishna Janmashtami sister. Video clear లేదు. అవును సిస్టర్, అందుకే లైవ్ అయితే పెట్టట్లేదు. నాకు నెట్ ప్రాబ్లం సిస్టర్, కొంచెం నెట్ ట్రబుల్ ఇచ్చింది, అందుకోసమే లైవ్ కూడా పెట్టట్లేదు టూ డేస్ నుంచి కూడా. క్లారిటీ లేకుండా ఊరికే వీడియోలు పెట్టి ప్రయోజనం లేదని పెట్టట్లేదు. ఒక్క వీడియో అప్లోడ్ చేయాలన్నా చాలా కష్టమైపోతా ఉంది. తిన్నారా సిస్టర్? టిఫిన్ అయిందా? ఏం చేస్తున్నారు? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్నారు, లైక్స్ అండ్ కామెంట్స్ రావట్లేదు. అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ఎవరు కూడా, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి సిస్టర్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవరు కూడా హైడ్లో ఉండొద్దు. కామెంట్ అండ్ లైక్ చేయండి సిస్టర్స్ అందరూ కూడా. ట్వంటీ మెంబర్స్ అయితే watching, please likes and comment చేయండి సిస్టర్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. త్రీ డేస్ అండి, త్రీ డేస్లో మనకైతే ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోతుంది. అన్నకైతే మామూలుగా లైవ్లు అన్నీ కూడా అలానే ఉంటాయి. ఒక్క త్రీ డేస్.
ట్వంటీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. లైక్స్ అండ్ కామెంట్స్ రావట్లేదు. అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ చేయండి సిస్టర్. ప్లీజ్ అండి, లైవ్ కూడా కామెంట్ చేసి సపోర్ట్ చేయండి sister. Sarees collection super, thank you so much అండి. Super sarees, thank you. Support, like like, thank you so much sister. Satyavathi sister, hi sister, welcome to my live. Good morning sister, బాగున్నారా? తిన్నారా? ఏం చేసినారు tiffin? Good morning sister. Fourth like, thank you so much sister. Please అండి, లైవ్లో ఉన్న వారందరూ లైక్ అండ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లైవ్ అయితే క్లియర్ లేదు అని నాకు కూడా తెలుసు, నెట్ ప్రాబ్లం అండి, అందుకోసమే సరిగా లేదు మేడం లైవ్. అవును సిస్టర్, నెట్ ప్రాబ్లం, అందుకోసమే నేను లైవ్ అయితే శారీస్ కలెక్షన్ అయితే చూపించట్లేదు సిస్టర్. చాలా అంటే గ్యాప్ వచ్చేస్తుందని ఒక్కసారి మన వాళ్ళతో మాట్లాడదామని జస్ట్ పెట్టాను లైవ్, అంతే సిస్టర్. ఇప్పుడే పెట్టాను లైవ్. లేనందుకు లేనందువల్లనే ఈ మధ్య నేను లైవ్ అయితే చేయట్లేదు సిస్టర్, నెట్ లేనందున. తిన్నారా సిస్టర్? వంట ఏం చేసినారు? తిన్నారా? ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ కూడా.
Sparsha sister, hi sister, welcome to my live. Good morning sister. Live clear లేదు. అవును సిస్టర్, లైవ్ క్లియర్ లేదు. జస్ట్ ఊరికే మాట్లాడదామని లైవ్ పెట్టాను సిస్టర్. నెట్ ఇష్యూ సిస్టర్, అందుకోసమే శారీస్ కలెక్షన్ అయితే చూపించట్లేదు సిస్టర్. బాగున్నారా సిస్టర్? తిన్నారా? ఏం చేస్తున్నారు? Okay sis, okay okay sister. తిన్నారా సిస్టర్? ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వారందరూ లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని అయితే సబ్ చేసుకోండి. అందరూ కూడా లైక్ అండ్ కామెంట్ సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి సిస్టర్. లైక్స్ అండ్ కామెంట్ చేయండి. తిన్నాము, మీరు తిన్నారా? ఇంకా తినలేదు సిస్టర్. తిన్ ఓకే అండి, నెట్ అయితే లేదు, పెడుతూ ఉంది. ఓకే మరి ఉంటాను, బాయ్ అండి. అంది ఓకే మరి ఉంటాను, బాయ్ అండి. అందరు కూడా once again thank you for watching అండి. నా లైవ్ కొద్ది కాసేపు అయినా సపోర్ట్ చేసిన వారికి ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Okay మరి ఉంటాను, బాయ్. ఓకే మరి ఉంటాను, బాయ్ అండి అందరికీ కూడా.